Hi guys, welcome back my channel Mee Telugu abbai. Friends, ఈరోజు మార్నింగ్ మనమైతే బెండలపాడు కొండకి వెళ్ళాం కదా. మరి ఈరోజు ఈవినింగ్ జాతరకైతే మనమైతే నీలాద్రి టెంపుల్కి అయితే వచ్చేసినాం. చాలా అంగరంగ వైభవంగా జరిగే జాతర. జనాలు మాత్రం మీరు చూసినట్టయితే చాలా అధిక సంఖ్యలో అయితే ఇక్కడికి రావడం జరిగింది. మరి జాతర చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరి నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. మరి అర్జెంటుగా మనమైతే జాతరలోకి అయితే వెళ్ళిపోదాం. మేమైతే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం. మరి ఇక్కడ చూసినట్టయితే ఈ టెంపుల్ ఆవరణలో మొత్తం అయితే టాటో సెక్షన్ అయితే ఉన్నది. మరి ఇక్కడ చూసినట్టయితే మన టెంపుల్కి ఎదురుగా అయితే శివలింగం అయితే ఉన్నది. మరి ఇక్కడికి వచ్చిన భక్తులంతా ఈ శివలింగం దగ్గర అయితే పూజలు అయితే నిర్వహిస్తున్నారు. ఇక మీరు ఇక్కడ చూసినట్టయితే ఇక ఈ జనాలు చూడండి ఎంతమంది వచ్చారు. ఎక్కడ చూసినా మొత్తం జనమే కనబడుతున్నారు. భక్తులు మాత్రం కుప్పలు కుప్పలుగా వచ్చేసారు ఇక్కడికి దేవుని దర్శించుకోవడానికి. మరి అందరిలాగే మేము కూడా శివలింగం దగ్గర పూజలు నిర్వహించి శివలింగాన్ని అయితే దర్శించుకోవడం అయితే జరిగింది.
మీరు ఇక్కడ చూసినట్టయితే ఇదే మన దేవుడి కళ్యాణ మండపం. మరి కొద్దిసేపట్లో ఇక్కడైతే దేవుడి కళ్యాణం అయితే జరగబోతుంది. ఇక ఇక్కడ చూసినట్టయితే మొత్తం బొమ్మల షాపులే కనబడుతున్నాయి. ఎక్కడ చూసినా మొత్తం బొమ్మల షాపులే. ఇక చిన్న పిల్లల్ని తీసుకొచ్చాము, మన పని మాత్రం అవుటే, జేబుల డబ్బులు మొత్తం ఖాళీ అవ్వాల్సిందే. ఇక పక్కన ఉన్న ఫ్యాన్సీ షాప్ దగ్గరకు వచ్చి మహేష్ గారి లవర్కి గాజులు కొనిద్దాం అనుకుంటే మహేష్ గాడికేమో లవర్ లేదని చెప్పేశాడు. ఇక పోనీలే అని పక్కనున్న మిఠాయి షాప్ దగ్గరకు వచ్చి మిఠాయి కొనుక్కొని తింటే ఇక దగ్గామో దగ్గలాగా వస్తున్నాను. ఇక ఎక్కడ చూసినా రకరకాల వేషధారాలతో ప్రజలను మాత్రం ఆశ్చర్యపరుస్తున్నారు. ఇక్కడ చూసినట్టయితే ఇదైతే హోమగుండం. ఇక మాకైతే దర్శనానికి అయితే టైం అయింది. దర్శనం టోకెన్లు తీసుకుందామని కౌంటర్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక ఇవి ఆ టికెట్స్. మరి టికెట్స్ తీసుకున్న వెంటనే మేమైతే దర్శనానికి అయితే వెంటనే బయలుదేరేసాం. మేమైతే దర్శనానికి అయితే క్యూలో అయితే నిలబడిన వెంటనే మాకైతే అంతగా రష్ అనిపించకపోవడం వల్ల మేమైతే కొంచెం ఫ్రీగా అయితే మూవ్ అవ్వడం జరిగింది. మాకైతే దర్శనం అనేది ఒక హాఫ్ అన్ అవర్లో అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఈ దర్శనానికైతే నేను, మన మహేష్, మన దోస్తు ముగ్గురం అయితే వెళ్ళి రావడం అయితే జరిగింది. మాకైతే దర్శనం చాలా చక్కగా జరిగింది. మరి ఇక్కడ చూసినట్టయితే భక్తులంతా కళ్యాణ మండపం దగ్గరికి అయితే చేరుకోవడం అయితే జరిగింది. మరి కొద్దిసేపట్లో కళ్యాణం అయితే మొదలవబోతుంది. ఇక స్వామివారి కళ్యాణ మహోత్సవం అయితే మొదలైంది. భక్తులు మాత్రం అందరైతే కళ్యాణ మండపం దగ్గరికి అయితే చేరుకోవడం అయితే జరిగింది.
Hello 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 hello.
బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం.
శ్రీ మహాగణాధిపతయే నమః.
ప్రణో దేవీ సరస్వతీ వాజేభిర్వాజనీవతి.
ధీనామపిత్రియవతు
శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం.
నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం.
శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం.
సూత్రభాష్యకృతం వందే భగవంతః పునః పునః.
సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం
అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరా.
అజ్ఞానాం జాహ్నవీతి.
గురవే నమః.
శ్రీ మహాగణాధిపతయే నమః.
మహాసరస్వత్యై నమః.
శ్రీ గురుభ్యో నమః.
హరి ఓం.
ఇక్కడ గ్రౌండ్ లో ఇంతమంది ఉన్నారు, మా మాట తప్ప మీ మాట వినపడట్లేదు. భగవన్నామస్మరణ చెబితే గలము అన్నారు, లేకపోతే దీన్ని గంగాలము అన్నారు. భగవన్నామస్మరణ చెప్పి గలము అనిపించుకుందాం, లేదంటే గంగాలలో ఎంత పోసినా పోతూనే ఉంటే నీళ్లు, దానివల్ల ఉపయోగం లేదు. మీది గలమా గంగాలమా అనేది భగవంతుడికి తెలియాలి. బోలో శంకర భగవానికి. రైట్. శ్రీ గురుభ్యో నమః.
హవామహే లోకోచిత్తనచిదశ్వచిత్యః
ఇమన్నో ఏకం విహవేదుషస్వాస్య కర్మో హరివో మేదినంత్వా
దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి.
సానో మంద్రేశమోర్జం దుహానాథేనుర్వాగస్మానుపదుష్టుతయతు
యాః ఫలనీర్యా అఫలా అపుష్పాయాశ్చ పుష్పిణీః.
బృహస్పతి ప్రసూతాస్తానో ముంచన్వగోహసః.
ఫలం మనోరథ ఫలం పుత్రపౌత్ర ప్రవర్ధనం.
యస్మాత్ తస్మాత్ శివం ఏష్యాతతశాంతిం ప్రయశ్చ మే నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశఋషిభ్యో నమో గురుభ్యః.
ఓం శాంతి శాంతి శాంతిః.
అందరూ కూడా చెప్పండి. ఫలం మనోరథం ఫలం పుత్ర పౌత్ర ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ శివం ఏష్యాత్ అతః శాంతిం ప్రయశ్చ మే. ఫలదాన కల్పోక్త సకల పుణ్య సఫలావాప్తిరస్తు. కళ్ళకద్దుకొని ఆ గణపతి పక్కన పెట్టి నమస్కారం చేయండి. అయం ముహూర్త శుభ ముహూర్తో అస్తు.
ఏతత్ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్య ఫలసిద్ధిరస్తు.
ఓం.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్టయితే ఇదే మన పోలీస్ కంట్రోల్ రూము. ఇక జాతరకు వచ్చిన వాళ్ళు చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా తప్పిపోతారు కదా, వాళ్ళు ఎతకడం అంటే కొంచెం ఇబ్బంది అయిపోద్ది కాబట్టి ఇక్కడైతే చెప్తే వాళ్ళైతే మైకులు అయితే పిలవడం జరిగిద్ది. ఇదైతే కంట్రోల్ రూము. ఫ్రెండ్స్, ఇంక ఇదే మనకి గుండ్లు కొట్టే స్థలం. ఇక వీళ్ళందరూ గుండ్లు కొట్టేటోళ్ళే.
నాచారం ఈసం పవన్ గంగుల నాచారం ఎక్కడున్నా కంట్రోల్ రూమ్ దగ్గరికి.
మేమైతే తిరిగి అయితే ఎగ్జిబిషన్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ బ్రేక్ డ్యాన్స్ చూసిన తర్వాత మాకైతే కళ్ళు తిరిగిపోయినాయి. దాన్ని ఎక్కుదాం అనుకున్నాం లేకని మా వల్ల కాదనుకున్నాం. ఇక ఇక్కడ చూసినట్టయితే హెయిర్ బౌన్సర్ దగ్గర అయితే పిల్లలు మాత్రం చాలా సూపర్గా ఆడుకుంటున్నారు, చాలా ఎంజాయ్ చేస్తున్నట్టున్నారు అందరైతే.
మామూలు లేదు కదా హీరోయిన్.
మేమైతే తిరిగి లాస్ట్కి అయితే జాయింట్ వీల్ దగ్గరికి అయితే వచ్చేసాం. దాన్ని చూసిన తర్వాత మాకైతే ఎక్కాలనిపించింది. మరి మహేష్ గారిని పిలిస్తే నా వల్ల కాదని చెప్పేశాడు.
ఒరే నా వెనకాల ఎవరు లేరేంద్రా? నేనే లాస్ట్. హాయ్ చెప్పు, ఒక హాయ్ చెప్పు ఇటు.
Hi hi friends.
Hi friends. Okay, మనం సోది పెట్టడానికి ఎక్కలేదు, ఎంజాయ్ చేయడానికి ఎక్కినా. నాకంటే ఏమని చేయట్లే. సరిపోయింది. వీడు కాళ్ళు ఉన్నప్పుడు ఫోన్ చేస్తాడు. జాయింట్ వీల్ పైకి వెళ్తే సిగ్నల్ వస్తుంది కదా, నాకేం అనిపించట్లే. మొత్తం సింపుల్ గా ఉంది కదా. చిన్న పిల్లలు ఎక్కుతారా? ఏ థ్రిల్ రావట్లే అస్సలకి. ఇప్పుడు బాగుంది.
మరి ఓకే ఫ్రెండ్స్, మరి మనకు చూస్తూ చూస్తుండగానే టైం అయితే గడిచిపోయింది. మరి ఈ జాతరకి మీరు ఏమైనా వచ్చి ఉంటే కింద అయితే కామెంట్ చేయండి. మరి నేను ఇంతటితో అయితే వీడియో ముగిస్తున్నా. మరి thank you for watching. Mee Telugu abbai. మరి సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.